నమస్తే, జనం న్యూస్ కి స్వాగతం. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్ లో ఆలస్యానికి ప్రధాని మోడీ క్షమాపణలు. విద్యార్థుల పరీక్షలకు ప్రాధాన్యత. ఫిక్స్ అయిపోండి, వైకాపాకు 5 ఏళ్లు ప్రతిపక్ష హోదా రాదు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ప్రధాన ప్రతిపక్ష హోదాను డిమాండ్ చేస్తూ అసెంబ్లీ నుంచి వైఎస్ఆర్సీపీ బాయ్కాట్. భోపాల్లో జరిగిన గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్ లో ప్రసంగించిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆలస్యంగా వచ్చినందుకు క్షమాపణలు చెప్పారు. 10 మరియు 12 తరగతుల బోర్డుల పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులకు అంతరాయం కలగకుండా ఉండేందుకు రాజ్భవన్ నుండి తన నిష్క్రమణను వాయిదా వేసుకున్నట్లు వివరించారు. విద్యార్థులు ఎటువంటి ఇబ్బందులు లేకుండా తమ పరీక్షా కేంద్రాలకు చేరుకునేలా చూసుకోవడమే తమ నిర్ణయమని మోడీ నొక్కి చెప్పారు.
सबसे पहले तो मुझे यहां आने में विलंब हुआ, इसके लिए आप सबकी क्षमा चाहता हूं। विलंब इसलिए हुआ क्योंकि कल जब मैं यहां पहुंचा तो एक बात ध्यान में आई कि आज 10वीं और 12वीं के छात्रों की एग्जाम है और उसका समय और मेरा राजभवन से निकलने का समय क्लैश हो रहा था और उसके कारण संभावना थी कि सिक्योरिटी के कारण अगर रास्ते बंद हो जाए तो बच्चों को एग्जाम देने के लिए जाने में कठिनाई हो जाए और ये कठिनाई न हो, बच्चे सब एक बार अपने एग्जामिनेशन सेंटर पर पहुंच जाए, उसके बाद ही मैं राजभवन से निकलूं, ऐसा मैंने सोचा। उसके कारण मैंने निकलने में ही 15-20 मिनट लेट कर दिया और उसके कारण आप लोगों को जो असुविधा हुई, इसके लिए मैं फिर से एक बार क्षमा मांगता हूं।
ప్రతిపక్ష హోదా అడిగితే ఇచ్చేది కాదని, ప్రజలు ఇస్తేనే వస్తుందని AP deputy CM Pawan Kalyan అన్నారు. అత్యధిక మెజారిటీలో రెండో స్థానంలో ఉన్న పార్టీకి ప్రతిపక్ష హోదా ఇస్తారన్నారు. ఈ విషయంలో వైకాపా సభ్యులు హుందాగా ప్రవర్తించాలని హితవు పలికారు. అసెంబ్లీ సమావేశాల సందర్భంగా మీడియా పాయింట్ వద్ద పవన్ మాట్లాడారు. వైకాపా సభ్యులు ప్రతిపక్ష హోదా కోరుతున్నారు. సభలో రెండో అతిపెద్ద పార్టీ జనసేన. మాకంటే ఒక్క సీటు ఎక్కువ వచ్చినా వాళ్ళకి ఆ హోదా దక్కేది. ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే సభను అడ్డుకుంటామని చెప్పడం సరికాదు. ప్రజలిచ్చిన 11 సీట్లను గౌరవించి అసెంబ్లీకి రండి. సమస్యలు, ప్రభుత్వ లోటుపాట్లు తెలియజేయండి. సంఖ్యకు అనుగుణంగా స్పీకర్ సమయం కేటాయిస్తారు. వైకాపా సభ్యులు హుందాగా ప్రవర్తించాలని పవన్ కోరారు.
బేసిక్గా ఒకటి హైయెస్ట్ మెజారిటీ ఎవరికి ఉంది, వాళ్ళు ప్రభుత్వం ఫామ్ చేస్తారు. వాళ్ళకంటే నెక్స్ట్ స్టేజ్ ఎవరికైనా ఉంటే వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఇస్తారు. అంతేగాని గతంలో మేము ప్రభుత్వాన్ని పరిపాలించాం కాబట్టి మా ప్రతిపక్ష హోదా ఎవరికి ఇవ్వరు. అది కనీసం జనసేన కంటే కూడా ఒక సీట్ ఎక్కువ వచ్చినా కానీ వాళ్ళకి ప్రతిపక్ష హోదా దక్కేది. ఈ రోజున ప్రభుత్వంలో second largest party is Janasena. So దాన్ని ప్రజల దృష్టికి తీసుకొద్దాం. అంటే వైసీపీ నాయకులు వాళ్ళు చేస్తున్న ఏంటంటే మాకు ప్రతిపక్ష హోదా ఇస్తే తప్ప మేము అసెంబ్లీలో అడుగు పెట్టాం, లేదంటే ప్రసంగాలను అడ్డుకుంటాం అని ఇది సరైన మెసేజ్ బయటికి వెళ్దాం. ఇది రైట్ సరైన విధానం కూడా కాదు. ఇది ప్రజలందరికీ తెలియజేయాలనుకున్నాం. ఇది ప్రతిపక్ష హోదా ఏ పరిస్థితిలో వస్తుందంటే మీకు రూలింగ్ పార్టీస్ కంటే కూడా, రూలింగ్ పార్టీ కంటే కూడా అత్యధికంగా ఇంకొక సీట్లు వాళ్ళకంటే మీరు వస్తే దాని తర్వాత స్థానం మీకు వస్తే ఖచ్చితంగా ప్రతిపక్ష హోదా వాళ్ళకే ఉంటుంది. 21 సీట్లు ఉన్న జనసేన, 11 సీట్లు ఉన్న వైసీపీకి ప్రతిపక్ష హోదా ఎలా వస్తుంది? మేము వస్తే తప్ప మేము అసెంబ్లీకి రాము, ఇలా గవర్నర్ ప్రసంగాలను అడ్డుకుంటాం అనేది ఇది సరైనది కాదు. ఇది ప్రజలందరికీ కూడా తెలియచేస్తున్నాం ఈ సందర్భంలో. అందుకని ఇది భవిష్యత్తులో కూడా మేము కోరుకునేది వైసీపీ నాయకుల్ని, మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా ప్రజలు మీకు 11 సీట్లు ఇచ్చారు, దాన్ని గౌరవించి మీరు అసెంబ్లీకి రండి. మీ స్థాయికి తగ్గట్టుగా మీకు ఎంత మీ ప్రశ్న, మీకు ఎంత ఎన్ని ప్రశ్నలు అడగాలో దాన్ని తగ్గట్టుగా ఇస్తారు మీకు. ఇవన్నీ దాటి మన స్పీకర్ గారు కూడా చాలా గౌరవంగా వాళ్ళు 11 సీట్లు వచ్చినప్పటికీ కూడా చాలా గౌరవంతో ఇంతకాలం వాళ్ళకి ఇస్తూ వచ్చారు. ప్రశ్నోత్తరాల సమయంలో కూడా ఆయనకి ఇచ్చారు. గతంలో కూడా ఇవన్నీ ఆయన రావడానికి కూడా ఆయన ఎలా రావాలి, ఏం చేయాలి, దానికి కూడా చాలా ఏమాత్రం ఇబ్బంది పెట్టకుండా గతంలో కూడా చేశారు. ఫస్ట్ మీరు మనకి గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత కూడా వీటిని దృష్టిలో పెట్టుకొని వైసీపీ కొంచెం హుందాగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. వైసీపీ నాయకులకు కూడా మీకు బాధ్యత ఉంది. గవర్నర్ గారి ప్రసంగాన్ని మీరు ఆ విధంగా మీరు ప్రశాంతంగా విని దాన్ని వచ్చే జరుగుతున్న సమావేశాల్లో మీరు దాని మీద లోటుపాట్లు మీరు చెప్తే బాగుంటుంది తప్ప ఇలా కూర్చోబెట్టి అరుపులు కేకలు ఇది సమంజసంగా లేదు. అంటే అర్ధాంతరంగా ప్రతిదానికి అసెంబ్లీలోకి రాగానే గొడవ పెట్టుకోవాలి, దేన్నైనా విభేదించాలనేది ఇది ఒక చాలా ఒక లో లెవెల్ ఆలోచన విధానం, లో లెవెల్ స్ట్రాటజీ అది. ప్లీజ్ మీరు అప్గ్రేడ్ అవ్వండి, మీరు అప్లిఫ్ట్ చేసుకొని మీరు కూర్చోబెట్టి డెమోక్రటిక్ ప్రాసెస్ని గౌరవం ఇవ్వండి. మనస్ఫూర్తిగా వైసీపీ నాయకులకి ఇది నా విన్నపం, నా విజ్ఞాపన. This what I would like to say. And నిజంగా కావాలి అంటే మీరు ఈ 5 సంవత్సరాల్లో మీరు ప్రతిపక్ష హోదా మీకు రాదు, అది మీరు మెంటల్గా ప్రిపేర్ అయిపోండి.
11 సీట్లతోటి మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వబడదు, రాదు. ఎందుకంటే it is Chandrababu గారు, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు డిసైడ్ చేసేది కాదు, జనసేన డిసైడ్ చేసేది కాదు. దానికి రూల్స్ ఉన్నాయి, దానికి రెగ్యులేషన్స్ ఉన్నాయి, నామ్స్ ఉన్నాయి.
ప్రధాన ప్రతిపక్ష హోదాని డిమాండ్ చేస్తూ అసెంబ్లీ నుంచి వైఎస్ఆర్సీపీ బాయ్కాట్ చేసింది. గవర్నర్ ప్రసంగాన్ని కూడా బాయ్కాట్ చేసి అసెంబ్లీ నుంచి ఎమ్మెల్యేలతో కలిసి బయటకు వచ్చిన వైఎస్ జగన్. అనకాపల్లి స్థానిక విజయ రెసిడెన్సీలో చికెన్ మరియు ఎగ్స్ మేళా పౌల్ట్రీ పరిశ్రమ సభ్యులు మందపాటి జానకి రామరాజు అధ్యక్షతన మీడియా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో NEC chairman Sridhar Raju, Uttarandhra poultry federation అధ్యక్షులు బర్నిఖానా బాబురావు, ఫ్యూచర్ ఇండియా సంపాదకులు భరణిఖానా రామారావు, డాక్టర్ రామ్మూర్తి, డాక్టర్ జయరాజ్ సమక్షంలో కార్యక్రమం జరిగింది. ఈ సమావేశంలో డాక్టర్లు మాట్లాడుతూ గత కొద్ది రోజులుగా ప్రజలను భయభ్రాంతులకు గురైన బర్డ్ ఫ్లూ వైరస్ వల్ల ప్రజలు చనిపోతున్నారనే పుకార్లు పూర్తిగా అవాస్తవమని అన్నారు. 2016 సంవత్సరంలో ఎక్కడో విదేశాల్లో వచ్చిన బర్డ్ ఫ్లూ వైరస్ వల్ల చికెన్ మరియు గుడ్లు తినడం వల్ల చాలా మంది చనిపోయారనే వార్త వైరల్ గా మారింది. క్రమంగా మళ్లీ చికెన్ మరియు ఎగ్స్ వినియోగం యథావిధిగా కొనసాగింది. ఈ నేపథ్యంలో గత కొద్ది రోజులుగా తూర్పుగోదావరి జిల్లాలో బర్డ్ ఫ్లూ వల్ల కోళ్లు చనిపోతున్నాయని, వాటి వల్ల మనుషులు కూడా చనిపోయే ప్రమాదం ఉందనే తప్పుడు సంకేతంతో ప్రజలు భయభ్రాంతులకు గురై చికెన్ మరియు ఎగ్స్ పూర్తిగా తిరస్కరించారు. బర్డ్ ఫ్లూ వైరస్ అనేది వింటర్ కాలంలో సెప్టెంబర్ నుండి ఫిబ్రవరి వరకు ఈ వైరస్ సంక్రమిస్తుందని, వాటి వల్ల కోళ్లకు వైరస్ వ్యాప్తి చెంది చనిపోతాయి తప్ప మనుషులకు ఎటువంటి ప్రాణహాని ఉండదని వెల్లడించారు.
4.5 లక్షల 4.5 కోట్ల ఎగ్స్ మనకు వినియోగం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే ఎగ్స్ తాలూకా ముఖ్యం అంటే చీపెస్ట్ ప్రోటీన్ అన్నమాట. కల్మషం లేని ప్రోటీన్ సప్లై చేయడానికి, అంటే పేదవాడికి ఇది వెంటనే దొరికే ప్రోటీన్ అనేది ఎక్కువ ఒకటి. ఎగ్ తినే వాళ్ళు ఎటువంటి జబ్బులు కానీ రోగ నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. సో దీన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి అంటే మన ఇండియాలో ఒక్కరు అంటే సంవత్సరానికి 70 గుడ్లే తింటున్నాం. ప్రతి మిగతా దేశాలు కంపేర్ చేసుకుంటే 170, 200 గుడ్లు తినే సంవత్సరానికి తినే పరిస్థితి ఉంది. మనది లెక్క వేసుకుంటే 70 ఎగ్స్ పర్ యాన్యువల్, సంవత్సరానికి 70 గుడ్లు తినే పరిస్థితి ఉంది. అంటే ఎంత తక్కువ ఉన్నామో తెలుసుకోవాలి. రెండోది, ఈ ఎగ్స్ కన్సంప్షన్ పెంచడానికి మనం అంటే ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ 70 గుడ్లు కూడా చాలా ఎక్కువ అనిపిస్తుంది. మనం ఒక 10 గుడ్లు పెరిగితే ఒక రైతుగా ఒక ఫ్యామిలీలో ఒక రోజు పనితీరు పెరగడానికి అవకాశం ఉంటుంది, ఉద్యోగ అవగాహన కలిగించడానికి అవకాశం ఉంటుంది, ప్లస్ మంచి ప్రోటీన్ సప్లై చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇంకా కల్మషం లేని ప్రోటీన్ ఇవ్వడం అనేది ఎగ్ తప్పితే ఇంకా ఏం లేదు. ఒక ఎగ్ని ఇలా మిల్క్ కావాలంటే వాటర్ వేసుకోవచ్చు, ఇలా చికెన్ అండ్ మటన్ అంటే దాని రేట్ ఎక్కువ ఉన్నది అన్నది వేరేదో తీసుకొచ్చి పెట్టే పరిస్థితి కూడా ఉన్నాయి. ఎగ్ అన్న విషయంలో మాత్రం ఎటువంటి కల్మషం లేని పరిస్థితి కనిపిస్తుంది. కల్మషం లేని ప్రోటీన్ సప్లై చేయగలిగేది ఎగ్ ఒకటే. సో అది మనం ప్రోత్సాహం చేయాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం ఏంటంటే మనకు ఉన్న పాపులేషన్ రాను రాను తగ్గడానికి అవకాశం ఉంది. బట్ ప్రభుత్వం ప్లాన్ ఏంటంటే వచ్చే 3 సంవత్సరాలు 30% పెంచాలన్న ఉద్దేశంతో మన అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్లస్ ఫామ్లో కూడా బయోసెక్యూరిటీ మెషర్ ఎలా చేయాలన్న విషయాన్ని కూడా ప్రతి ఒక్క ఫార్మర్కి మనం అవగాహన కలిగించడం జరుగుతుంది. దాంతోపాటు లోకల్ డాక్టర్కి అన్ని విధాలుగా సపోర్ట్ చేసి వాళ్ళని మానిటర్ చేసి వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేసి ఎటువంటి ప్లస్ అక్కడ చుట్టు ప్రాంతాల్లో ఏదో ఎటువంటి చెరువులు ఏదైనా సడన్గా అంటే వైల్డ్ బర్డ్స్ ద్వారానే ఇది వస్తాయి. ఎందుకంటే వలస వచ్చిన బర్డ్స్ అంటే జనరల్గా మనకి చలికాలం రోజుల్లో బయట నుంచి ఇతర దేశాల నుంచి బర్డ్స్ అన్ని రావడం జరుగుతుంది. దానివల్ల ఈ కోళ్ళు పక్కన ఉన్న కోళ్ళు దానివల్ల చనిపోవడం జరుగుతున్నాయి అన్నమాట. ఇదన్నీ మనం రెగ్యులర్గా మానిటర్ చేయడం జరుగుతున్న వలన ఇటువంటి స్ప్రెడ్డింగ్ అనేది మన ప్రాంతంలో ఎప్పుడూ లేదు. ప్రస్తుతం కూడా మనం రెగ్యులర్గా లోకల్ డాక్టర్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చేసి వాళ్ళకి ఏంటంటే కావాల్సిన ప్రొటెక్షన్ అంటే పర్సనల్ ప్రొటెక్షన్ కావాల్సిన ఎక్విప్మెంట్స్ అన్ని ఇచ్చేస్తున్నాం.
అబద్ధాల హామీలు ఇచ్చి తప్పుడు ప్రచారాలతో సీఎం అయినావు ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు. అబద్ధాల హామీలు ఇచ్చి తప్పుడు ప్రచారాలతో సీఎం అయిన రేవంత్ రెడ్డి రాష్ట్ర ప్రజలకు అన్యాయం చేసిందని, కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని సర్వనాశనం అయిందని, అందుకే ప్రజలు కేసీఆర్ ప్రభుత్వం మళ్లీ రావాలని బీఆర్ఎస్ లో చేరుతున్నారని ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు అన్నారు. కూకట్పల్లి నియోజకవర్గంలోని బాలానగరం డివిజన్లో గిరిసాగర్ రాజుసాగర్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ యూత్ నాయకుడు మధు ఆధ్వర్యంలో 100 మంది యువకులు టీఆర్ఎస్ పార్టీలో చేరారు. యువకులందరికీ ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు గులాబీ కండువా కప్పి బీఆర్ఎస్ పార్టీలోకి ఆహ్వానించారు.
మధు ఆధ్వర్యంలో, పుట్టపర్తి మధు ఆధ్వర్యంలో సుమారుగా 100 మంది కాంగ్రెస్ పార్టీని చేస్తున్నటువంటి దొంగ మాటలు, దోపిడి మాటలు, అబద్ధ మాటలతో వినలేక టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ రకంగా అభివృద్ధి జరిగింది, ఈ 14 నెలల్లో ఏ రకంగా జరిగిందని చూసి మరి కాంగ్రెస్ పార్టీకి ఎన్నో సేవ చేసినటువంటి కొంతమంది మధు గారి ఆధ్వర్యంలో టీఆర్ఎస్ పార్టీ జాయిన్ కావడానికి రావడానికి వచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇదే నిదర్శనం. ఈ రాష్ట్రంలో అన్ని అబద్ధాలే. రైతులకు మోసం, ఆడపిల్లలకు పింఛన్లు ఇస్తా అని చెప్పి ముసలి వాళ్ళకు 4,000 ఇస్తాను మోసం, 2,500 రూపాయలు ఇంటింటికి ఇస్తాను మోసం, డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పిన మోసం, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామన్న మోసం, 420 హామీలు ఇచ్చి 420 చేసినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ చేసిన మోసాలకే ఈరోజు ప్రజలు విసుకెత్తి ఇవాళ ఎంత భయంకరంగా ఉంది రాష్ట్రం అంటే గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు. ఇవాళ ఎంత గొప్పలు చెప్పుకుంటారు అంటే 14 నెలల్లో దేశము స్వతంత్రంలో వచ్చినప్పటి నుంచి చేయనంత అభివృద్ధి 14 నెలలు చేసామని గొప్పలు చెప్పుకుంటారు అంటే ఎంత దుర్మార్గంగా ఆలోచన చేయాలి. హైదరాబాద్ నగరంలో మేము కట్టినటువంటి బ్రిడ్జుల కింద రంగులేసి ఆ బ్రిడ్జే మాదంటున్నారు. ఈ రకమైన అభివృద్ధి ఇవాళ కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలో ఎంత దుర్మార్గంగా నడుస్తూ ఉందంటే గవర్నమెంట్ పరంగా 14 నెలల తర్వాత 25 కోట్లు శాంక్షన్ చేసారు కాన్స్టిట్యున్సీకి, అది సర్కిల్కి. అందులో నాకు 9 డివిజన్లు ఉంటే నాకు 6 కోట్లు ఇస్తున్నారు, 3 డివిజన్లు ఉన్న వాళ్ళకు 6 కోట్లు ఇస్తున్నారు. ఎక్కడైతే ప్రజలకు ఇబ్బంది ఉన్నదో చూసి రిలీజ్ చేయవలసినటువంటి బాధ్యత ప్రభుత్వానికి, ఆఫీసర్లకు ఉంటుంది. ఇది నీకింత నాకింత అని పంచుకునే విధంగా హైదరాబాద్ నగరంలో ఈరోజు కనీసం డ్రైనేజీకి ఒక రూపాయి వేయలేని పరిస్థితి, మంచినీళ్ళు రాలేనటువంటి పరిస్థితి, బల్బులు ఎగలేని పరిస్థితి, ఎన్ని రకాలుగా ఈ 14 నెలల్లో ఆ రోజున నెలకు 30 నుంచి 40 కోట్లు ఖర్చు పెట్టాము ఆ రోజున కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలో అన్ని రకాలుగా. ఈరోజు 14 నెలలకు 25 కోట్లు ఇచ్చి.
దక్షిణ కైలాసంగా ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం ఆలయంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా సోమవారం ఉదయం హంసయాలి వాహన సేవ వాహనంపై స్వామివారు అమ్మవారు మంగళ వాయిద్యాలతో మేళతాళాలతో 4 మాడవీధుల్లో ఊరేగించారు.
అనకాపల్లి దుమ్మరి సాయి భువనేశ్వరి భార్యాభర్తల మధ్య తలెత్తిన వివాదంలో న్యాయం కోసం పోలీస్ స్టేషన్ ఆశ్రయించిన భువనేశ్వరి స్టేషన్కు వెళ్లినందుకు కుల పెద్దలు కుల బహిష్కరణ చేశారు. న్యాయం జరగాలంటూ నేడు అనకాపల్లి కలెక్టరేట్ వద్ద ఆందోళన చేపట్టిన భువనేశ్వరి కుటుంబ సభ్యులు. భువనేశ్వరికి సాయికి 3 సంవత్సరాలు మరియు 5 సంవత్సరాలు ఇద్దరు కుమారులు ఉన్నారు. కుల పెద్దల తీర్మానంపై బంధువులు భువనేశ్వరి కుటుంబాన్ని వెలివేయడంతో మనస్తాపం చెంది న్యాయం జరగాలంటూ కలెక్టరేట్ వద్ద ఆందోళన చేపట్టిన బాధితులు బంధువులతో సన్నిహితంగా మెలగాలంటే 2 లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారని ఆవేదన వ్యక్తం చేసిన భువనేశ్వరి కుటుంబ సభ్యులు.
సార్ మేము పోలీస్ స్టేషన్ కూడా, ఈ టౌన్ పోలీస్ స్టేషన్ సార్ కూడా వెళ్ళాం సార్. ఆరు వరకు ఆరు పిలిపించి మాట్లాడి అన్నీ చేశారు సార్. చేస్తే ఆ బయట వరకే మాట్లాడుతున్నారు సార్. లోపల మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత మీ పని మీది మా పని మాది అంటున్నారు సార్. వాళ్ళ ఏడుగురిని మిమ్మల్ని మమ్మల్ని మా మీద దయ కలిగి వాళ్ళ ఏడుగురిని మీరు ఏ నిర్ణయంలో మాకు న్యాయం జరిపిస్తారన్నది మిమ్మల్ని ఏడుకుంటున్నాం సార్.
ఒక పిల్ల తల్లి కాకుండా మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నారు సార్.
చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. ఈ కులం అనేది ఎక్కడున్నదో కూడా లేదు సార్.
ఒంటరిగా మమ్మల్ని కుటుంబాన్ని ఒంటరితనం చేస్తారు సార్ మమ్మల్ని. రేపు పొద్దున మా పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వాలంటే ఏ కులానికి వెళ్ళి అడుగుతాను సార్ నేను? ఎవరిని వెళ్ళి అడగారు సార్? నా కుల పిల్లల్ని నాకు ఇవ్వకుండా ఎవరు ఇచ్చేస్తారు సార్? మా పిల్లలకి కులంలో పిల్ల కాకుండా ఏం చేస్తారు సార్?
కుల పరిష్కారం అనేది ఎందుకు చేశారో అడగండి సార్ మీరు.
ఎందుకు చేస్తున్నారు అన్నది ఈ అన్యాయాన్ని అరికట్టమని, మాకు న్యాయం చేకూర్పించమని మిమ్మల్ని కలెక్టర్ ఆఫీస్ కాడ ఆ న్యాయం కోసం అడుగుతున్నాం సార్.
మా న్యాయం చేయాలని కలెక్టర్ ఆఫీస్ దగ్గరకు వచ్చాం సార్. వచ్చాం సార్.
మేము మాకు న్యాయం చేయమనే కోరుకుంటున్నాం సార్.
Sir Anapareddy Bhuvaneswari, Anapareddy Sai sir. పెళ్ళి అయిన కానించి ఇప్పుడు దాకా నరకమే చూపిస్తున్నారు సార్. ఇప్పుడు 3 సంవత్సరాలు సార్. నా బిడ్డ పుట్టాడు సార్. బిడ్డ పుట్టిన కానించి ఇప్పుడు దాకా రాలేదు సార్. అతను ఎందుకు రాలేదని అడిగితే సమాధానం లేదు సార్. పెద్దల్లో కూడా పెట్టాం సార్. పెద్దల్లో పెట్టినా కూడా అసలు రెస్పాన్స్ లేదు సార్. అతని దగ్గరికి వెళ్ళిపోమంటున్నారు సార్. చచ్చినా బతికినా అతనితోనే ఉండాలని చెప్పేసి అంటున్నారు సార్. అలాగని చెప్పేసి పోలీసుల దగ్గరికి వెళ్ళాను సార్. అక్కడ న్యాయం జరగలేదని చెప్పేసి పోలీసుల దగ్గరికి వెళ్ళాం సార్. పోలీసుల దగ్గర కూడా వెళ్ళినా కూడా అక్కడ చాలా వాయిదాలు జరిగాయి సార్. అక్కడ కూడా న్యాయం జరగలేదు సార్. నాకు చెప్పకపోతే ఆఖరికి ఇక్కడికి వచ్చాం సార్. కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వచ్చాం సార్. పెళ్ళి అయింది 2021 8 25వ తారీఖు సార్ నా పెళ్ళి అయింది.
అది డిసర్టేషన్లో వేస్తాం సార్.
డిసెంబర్లో పెట్టాం సార్. కోర్టుకి వేసాను సార్ నేను. ఇప్పుడు కోర్టులో నలుగుతుంది సార్ ఆ కేసు.
అవును, ఇక్కడికి ఎందుకు వచ్చారు మీరు?
ఇప్పుడు నేను న్యాయం గురించి వచ్చాను సార్. కుల పరిష్కారం ఎందుకు చేశారని అడగడానికి వచ్చాను సార్ ఇక్కడికి నేను.
కుల బహిష్కరణ ఎవరు చేశారు?
పెద్దలు సార్.
ఎవరు?
అనపరెడ్డి సీను రెడ్డి అన్నవరం, పసుపులేటి సూరిబాబు సార్, అమర్శెట్టి అప్పారావు సార్, పసుపులేటి శ్రీను సార్, కొత్తకోట సార్.
ఎక్కడ, ఏ ఊరు? కొత్తకోట.
మొత్తం 4 ఊర్లో కూడా మా కుల పరిష్కారాన్ని చేశారు సార్.
నువ్వు ఏ కులం అమ్మా?
BCA sir, దొమ్మర కులం సార్, BCA sir మాది.
Dommara కులం సార్.
అక్కడ నుంచి ఇలా వచ్చాం సార్ ఇక్కడికి మేము. అక్కడ న్యాయం
న్యాయం కావాలి
కలెక్టర్కి వచ్చారా?
జరగాలని చెప్పేసి ఇక్కడికి వచ్చాం సార్. మేము కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వచ్చాం సార్.
కలెక్టర్ గారు.
మేము ఆ కలెక్టర్ గారే మాకు న్యాయం జరగాలని మేము కోరుతున్నాం సార్. మేము
అంటే మీ ప్రధాన కులం నుంచి వెలేసారు దానికోసం వచ్చారా?
దాని గురించి వచ్చాం సార్. కులంలోంచి ఎందుకు వెలివేశారని వచ్చాం సార్ మేము ఇక్కడికి. చిన్న పిల్లలు కూడా ఆడుకోవడానికి వెళ్తే మీ కులంలో వెలివేశామని చెప్పేసి చిన్న చూపుగా చూస్తున్నారు సార్. ప్రతి ఒక్కరు చిన్న చూపుగానే చూస్తున్నారు సార్ మాకు. ప్రతి ఒక్కరు ఈ చవ్వాలా బతకాలని మేము పోరాడుతున్నాం సార్. ఎన్నిసార్లు సూసైడ్ చేసుకోవాలో అనిపించింది సార్ మాకు. ఇది ఎందుకు, ఈ బతుకు ఎందుకు అని చెప్పేసి అనిపిస్తుంది సార్ మాకు. న్యాయం జరగాలని కోర్టు దగ్గర ఇక్కడికి వచ్చాం సార్, కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి. మేము
కలెక్టర్ కలిసారా?
కలెక్టర్ని కలవడానికి కలవలేదు సార్ మేము. ఇంకా వెళ్తాం సార్ మేము.
వెళ్తారా మరి?
ఉదయగిరి నియోజకవర్గంలో వందల ఎకరాల్లో అగ్రిగోల్డ్ భూముల్లో విలువైన ఎర్రచందనం, యూకలిప్టస్ చెట్లను ప్రజా ప్రతినిధుల సహకారంతో కొంతమంది చట్టవిరుద్ధంగా నరికి కోట్ల రూపాయలు గడిస్తున్నారన్న విషయం తెలిసి ఆ ప్రాంతానికి వెళ్లిన వారిపై దాడులు చేస్తున్నారని, వారిపై జిల్లా అధికారులకు, పోలీసు అధికారులకు వ్రాతపూర్వకంగా ఫిర్యాదులు చేసినా పట్టించుకున్న దాఖలాలు లేవని సోమవారం నెల్లూరులో గాంధీ బొమ్మ నుంచి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు రాష్ట్ర AgriGold customers and welfare agency association ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో బాధితులు ర్యాలీతో రావడం జరిగింది. బాధితులు AgriGold customers and welfare agency association ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్కు వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా మీడియాతో వారు మాట్లాడారు.
చేయాలి. అగ్రిగోల్డ్ అసోసియేషన్ నాయకులపై దాడి చేసిన గూండాలను వెంటనే అరెస్టు చేయాలి. అగ్రిగోల్డ్ అసోసియేషన్ నాయకులపై దాడి చేసిన గూండాలను
న్యాయం చేయాలి. అగ్రిగోల్డ్ బాధితులకు న్యాయం చేయాలి. అగ్రిగోల్డ్ బాధితులకు ఫాస్ట్ ట్రాక్ కోర్టుని ఏర్పాటు చేయాలి. అగ్రిగోల్డ్ బాధితుల సమస్య పరిష్కారానికి ఫాస్ట్ ట్రాక్ కోర్టుని ఏర్పాటు చేయాలి. స్పెషల్ కమిటీని అగ్రిగోల్డ్ బాధితుల సమస్యల పరిష్కారానికి పరిరక్షించాలి. అగ్రిగోల్డ్ ఆస్తులను కాపాడమని పోయిన అసోసియేషన్ వారిపై దాడి చేసినటువంటి శ్రీకాంత్ యాదవ్ యొక్క అనుచరుల్ని. సార్ నమస్తే అండి, నా పేరు తిరుపతిరావు. నేను ఈ AgriGold customers and agents welfare అసోసియేషన్కి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. గత 10 సంవత్సరాల పైనుంచి అగ్రిగోల్డ్ సమస్య మీద మేము ఉద్యమం చేస్తామన్నాం. ఆ క్రమంలో ఈ రెండు ప్రభుత్వాల్లో కొంత న్యాయాన్ని అయితే మేము పొందగలిగాం, పూర్తి స్థాయి న్యాయం అయితే రాలేదు. కానీ ఈ రోజున్న పరిస్థితులు గమనిస్తే గతంలో మేము అగ్రిగోల్డ్ ఆస్తుల్ని అమ్మి బాధితులకు డబ్బులు చేయమనేటువంటి ఉద్యమం చేసాం. ఇప్పుడున్న పరిస్థితుల్లో అగ్రిగోల్డ్లో ఉన్నటువంటి సంపదని కాపాడుకోవడం కోసం ఉద్యమం చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది ఈ రాష్ట్రంలో. అందులో ప్రత్యేకించి ప్రకాశం, నెల్లూరు జిల్లాలో 10,000 ఎకరాల భూములు అగ్రిగోల్డ్ భూములు ఉన్నాయి. వాటిల్లో కలప కావచ్చు, ఎర్రచందనం కావచ్చు, అదేవిధంగా పెద్ద పెద్ద పంట తోటలు కానీ అన్నీ ఉన్నాయి. ఈ మధ్యకాలం మేము చూస్తే కేవలం ఒక ఉదయగిరి నియోజకవర్గంలో ఒక 1500-1700 ఎకరాలు, అదేవిధంగా పామూరులో ఉన్నటువంటి వాటిలో జామాయిల్ని, ఎర్రచందనాన్ని కొట్టేస్తున్నారని క్లియర్గా పిక్చర్స్ సహా మీడియాలో వచ్చినటువంటి పరిస్థితిని చూసి 5వ తేదీ నాడు మేము వరికుంటపాడు పోయి స్పాట్లో ఉన్నటువంటి వీడియోలు, ఫోటోలు అన్నీ తీసుకొని అక్కడి నుంచి నేరుగా ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి మేము ఒక కంప్లైంట్ చేసి వచ్చాం. అయ్యా, అక్కడైతే ప్రత్యేకంగా మేము అడిగింది ఏంటంటే కొట్టేసిన దాని మీద చర్య తీసుకోండి, కొట్టేసి ఆల్రెడీ ఎత్తుకొని వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నటువంటి ఒక 50 లక్షల ఆస్తిని కాపాడమని అడిగాం. ఆ తర్వాత సిఐడి వాళ్ళకి హెడ్ క్వార్టర్స్లో ఉన్నటువంటి సిఐడి వాళ్ళని కూడా అడిగాం. కానీ అక్కడి నుంచి ఏ చర్యలు లేవు. సిఐడి ఇక్కడ ఉన్నటువంటి నెల్లూరులో ఉన్నటువంటి సిఐడి వెంకటేశ్వరరావు గారు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి వాటన్నిటిని ఫోటోలు తీసుకుని వచ్చేసాడు, కానీ చర్యలు ఏం లేవు. ఆ దశలో 18వ తేదీ నాడు ఒక 100 మంది అగ్రిగోల్డ్ బాధితులు, మా గౌరవ అధ్యక్షులు సిపిఐ పార్టీ రాష్ట్ర సహాయక కార్యదర్శి ముప్పాల నాగేశ్వరరావు గారు, నెల్లూరు జిల్లా సిపిఐ సెక్రటరీ అందరం కలిసి మళ్ళా ఆ స్థలంలోకి వెళ్ళి మీడియా మిత్రులతో ధర్నాలు చేసి అక్కడి నుంచి ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి ఎంఆర్ఓ ఆఫీస్ కాడ ఒక ధర్నా చేసి సిఐ గారితో మాట్లాడి ఎస్ఐ గారు లేకపోతే కంప్లైంట్ ఇచ్చి వచ్చేసాం. ఆ వచ్చే క్రమంలో శ్రీకాంత్ యాదవ్ అనేటువంటి అక్కడ ఉన్న ఒక నాయకుడు ఒక 20 మందిని వేసుకొచ్చి మాతో వచ్చి వెనకాల ఉన్నటువంటి నెల్లూరుకు సంబంధించినటువంటి టెంపోని ఆపి వాళ్ళని కొడుతున్నారని ఫోన్లు చేసి మేము మళ్ళీ వెనక్కి వెళ్ళాం. వెళ్ళి వాళ్ళని విషయం చెప్తా ఉన్నాం, అయ్యా మా ఆస్తులు పోతా ఉన్నాయి, వాటిని కాపాడమని వచ్చాం, మీకేంటి బాధ అనే టైంలో లేదు దేశమంతా కొట్టేస్తుంటే మీకు వరికుంటపాడే కనపడిందంటారా, నా కొడుకల్లారా ఇక్కడికి వస్తే మళ్ళీ చంపేస్తామని మా మీద కూడా దౌర్జన్యం చేశారు. ఆ క్రమంలో నా చొక్కా చినగడం, నేను కింద పడడం కూడా జరిగింది. పరిస్థితిని చూస్తూ ఉంటే అక్కడికి ఎస్ఐ గారు వచ్చి వాళ్ళని బతిమలాడుతూ ఉన్నాడు. మమ్మల్ని కంప్లైంట్ ఇస్తామని కూడా కాదు కాదని పంపించేశాడు. ఏదో పేపర్లో చూస్తే అసలు దాడి జరిగిన సంగతి నాకే తెలియదు అంటున్నాడు. ఇందాక నేను మాట్లాడినట్టుగా అక్కడేమో 100 కోట్ల రూపాయల చెట్లన్నీ నరికేసి కనపడుతూ ఉన్నాయి. పాత పెద్దోళ్ళు సామెత చెప్పినట్టు అందరూ శాకాహారులే, ఆడున్న 100 కేజీల మాంసం ఏమైందో అర్థం కాదన్న పరిస్థితిలో ఉంది. మేమైతే ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఆ వారం రోజులైంది, విషయం అందరికీ తెలుసు. ఎవరు చర్యలు మటుకు మొదలు పెట్టలా, దొంగలిచ్చినటువంటి వాళ్ళ మీద కేసులు పెట్టలా, మా మీద దాడి చేసిన వాళ్ళ కేసులు పెట్టలా, అందరూ కూడా కాముగా కూలుగా ఉన్నారు. ఆ సందర్భంలో ఈ రోజున కలెక్టర్ గారు, నెల్లూరు జిల్లా కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడానికి, అదేవిధంగా ఎస్పీ గారిని కలిసి కంప్లైంట్ చేయడానికి వచ్చాం. వీళ్ళు చర్య కూడా తీసుకోకపోతే ముఖ్యమంత్రిని, ఉప ముఖ్యమంత్రిని కలుస్తాం. అయితే ప్రభుత్వానికి నేను ఒకటే చెప్తున్నా, గత 10 సంవత్సరాల నుంచి అగ్రిగోల్డ్ బాధితుల కోసం ఇప్పటికి 3 సార్లు ఆమరణ నిరాహార దీక్షలు చేసినటువంటి ఈ అసోసియేషన్ ఈ సమస్య మీద కానీ ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే ఈ రాష్ట్రంలో మరొక పెద్ద ఉద్యమానికి శ్రీకారం చుడతాం. అవసరమైతే ఆమరణ నిరాహార దీక్షనే చేస్తాం. మా ఆస్తులు కొట్టేసినటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, మా మీద దాడి చేసిన వాళ్ళని అరెస్ట్ చేయాలి. ఈ క్రమంలో ప్రభుత్వం కానీ ముందుకు రాకపోతే పెద్ద ఉద్యమానికి శ్రీకారం చుడతాం. ఖచ్చితంగా విజయవాడ హెడ్ క్వార్టర్స్లో మళ్ళీ ఆమరణ నిరాహార దీక్ష చేస్తాం. ఈ సమస్యను వదిలిపెట్టే ప్రశ్నే లేదని తెలియజేస్తాం.
ఇది ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్. నమస్తే.